దేవుని స్తోత్రంలో దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనల్ని ప్రభువారు కాసి కాపాడుచున్నారు. ఆయనకు వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. నీతిమంతులు సిగురాకు వలె వృద్ధి నొందుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. నీతిమంతులు ఎవరు? నీతిమంతులు ప్రభువైన యేసుక్రీస్తు వారిని ధరించుకొని ఆయన రక్తంలో కడగబడి మారు మనసు పొంది పరిశుద్ధ జీవితాన్ని కలిగి జీవిస్తున్న వారే నీతిమంతులు. అలా ఎవరైతే నీతిని కలిగి దేవుని బిడ్డలుగా జీవిస్తారో అట్టి వారంట సిగురాకు వలె పచ్చగా ఉంటారంట. చూడండి, వర్షాలు బాగా కురుస్తూ ఉన్నప్పుడు చక్కగా మొలకలు వచ్చి సిగుర్లు వేసుకుంటూ ఎంతో పచ్చగా కనబడతాయి. అలాగే నీతిమంతులు కూడా వారి ఆత్మీయ జీవితంలో వృద్ధి పొందుచు పచ్చగా మరి ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా పొందుచు అంచెలంచెలుగా హెచ్చింపబడతారని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మరి వృద్ధి పొందడానికి, మరి దేవుడు నిన్ను వృద్ధి చేయడానికి ఎంతో ఇష్టపడుతూ ఉన్నారు. మరి నీవు వృద్ధిలోనికి రావాలంటే నీతిని కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదర, నీతిని నువ్వు కలిగి ఉన్నావా? యథార్థతను, దేవుని యందు భయభక్తులు నీవు కలిగి ఉంటే నీ వృద్ధిలోనికి వస్తావు, అభివృద్ధిలోనికి వస్తావు. నీ భవిష్యత్తు పట్ల దేవుడు ఉన్నత కార్యాలు చేసి నిన్ను గొప్ప స్థితిలోనికి మరి ఎదిగించి ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. నీ జీవితాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేతుల్లో పెట్టుకున్నావా? దేవాతి దేవునికి నీవు భయభక్తులు కలిగి ఆత్మీయంగా నడిస్తే నీవు పచ్చగా సిగురాకు వలె వృద్ధి పొందడానికి దేవుడు నిన్ను ఇష్టపడుతున్నారు. మరి ఇంకెందుకు భయం? నీ ఆత్మీయ జీవితంలో స్థిరత్వాన్ని కలిగి ఉండి భయపడే పని లేదు. ప్రియ సహోదరి సహోదర, నీవెవరివైనా కావచ్చు, ప్రభు నీ జీవితంలో నీ చేయి పట్టుకుని నడిపిస్తున్నప్పుడు నీకు భయపడే పని లేదు. కాబట్టి ఏ విషయంలో ఎవరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీ ప్రేమకు అంతము లేదు ప్రభు. అవును తండ్రి, నీతిమంతులు సిగురాకు వలె పచ్చగా ఉండి వృద్ధి పొందుతారని వాగ్దానం చేసావు. అవును ప్రభువా, నీవు మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాదు నాయనా. నీ ప్రజలకున్న ఇరుకు ఇబ్బందులు తొలగించండి, శోధన బాధల నుండి విడిపించండి. మీ దాసులను దాసులను కాపాడండి, మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని కాపాడండి. యేసు నీకే కోట్లాది స్తోత్రాలు తండ్రి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా ఇబ్బందుల చేత నలిగిపోతున్న ప్రతి ఒక్కరికి యేసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేయండి ప్రభువా. ఆశీర్వదించి వృద్ధి పొందించండి. మహిమ పొందు శక్తి గల యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.